జగిత్యాల జిల్లా కండ్లపల్లిలో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతుండగా ఒకరు మృతి చెందారు. అనంతారం గ్రామానికి మోగిలి దామన్నపేటకు చెందిన రాజేష్, జగిత్యాలకు చెందిన సోమయ్య కలిసి గుప్త నిధుల కోసం ఇంట్లో తవ్వకాలు మొదలుపెట్టారు. ఈ క్రమంలో విద్యుత్ షాక్ తగిలి మొగిలి అనే వ్యక్తి చనిపోయాడు. విషయం పోలీసులకు తెలియడంతో రాజేష్, సోమయ్యలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నిన్న ఒక వ్యక్తి కరెంటు షాక్తో చనిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా కేసు రిజిస్టర్ చేసేసి మా ఎస్ఐ గారు నేను సీన్కి వెళ్ళి దర్యాప్తు చేశాము. దర్యాప్తులో భాగంగా మాకు తెలిసింది ఏంటంటే ఈ నారవేణి మొగిలి అనే వ్యక్తి అనంతారం చెందిన అతను, జగిత్యాల రూరల్ మండల్. అతను తర్వాత ఇంకో మరో ఇద్దరు సోమయ్య, రాజు అని చెప్పేసి ముగ్గురు కలిసి కళ్ళపల్లి గ్రామంలో ఒక ఇంటిని ఎంచుకొని వాళ్ళందులో గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి ఒక 8 ఫీట్ల పిట్టు తవ్వడం జరిగింది, గుంత తవ్వడం జరిగింది. దాన్ని ఆ గుంతలో నుంచి పైకెక్కుతున్న క్రమంలో అతను ఒక చిన్న ల్యాడర్ వేసుకొని పైకెక్కుతున్నాడు, ఐరన్ది. పైకెక్కుతున్న క్రమంలో అతని చెయ్యి ప్రమాదవశాత్తు ఎలక్ట్రిసిటీ స్విచ్ బోర్డుకు తగిలి విద్యుద్ఘాతంతో చనిపోయిండు. ఈ విషయంలో ఇప్పుడు ప్రస్తుతం మేము పోస్ట్మార్టం గురించి గవర్నమెంట్ హాస్పిటల్ జగిత్యాలలో ఉన్నాము. పోస్ట్మార్టం జరుగుతుంది. డాక్టర్ ఇచ్చే రిపోర్టు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ గారు ఇచ్చే రిపోర్టు మీద ఆధారపడి.